శ్రీమన్మహాభారతము ఐదు వందల అరవై ఆరవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము నలభై తొమ్మిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, దుర్యోధనుడు ధృతరాష్ట్రునితోని ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ తండ్రి, ధర్మరాజుకు ఉన్నటువంటి అద్భుతమైన సంపదను చూచిన తర్వాత నా భోగాలు నాకు రుచించటం లేదు. అందుకే నేను దుఃఖములో ఉన్నాను. నా శత్రువులైనటువంటి పాండవుల యొక్క వృద్ధి, నా క్షీణత్వం, ఇవి రెండూ నా మనస్సులో ఉండటం వలన ఆ పాండవుల యొక్క సంపదను మనస్సులో ఊహించుకుంటూ ఉండటం వలన తస్మాత్ అహం వివర్ణశ్చ దీనశ్చ హరిణః కృశః, నేను రంగు మారిపోయాను, దీనుడినైపోయాను, పాలిపోయాను, చిక్కిపోయాను. ఓ తండ్రి, ధర్మరాజు ఎన్ని సంపదలను అనుభవిస్తున్నాడంటే ఆయన గృహములో ఎనభై ఎనిమిది వేల మంది స్నాతకులు ఉన్నారు. వారందరినీ రక్షిస్తున్నాడు ధర్మరాజు. అంతేకాదు, వారికి ఒక్కొక్కరికి ముప్పై మంది చొప్పున దాసీలు ఉన్నారు. ఇంతేకాకుండా దశాన్యాని సహస్రాణి నిత్యం తత్రాన్నముత్తమం భుంజతే రుక్మపాత్రీభిః యుధిష్ఠిర నివేశనే. ఇంతేకాకుండా పదివేల మంది ఇతరులు ధర్మరాజు భవనములో ప్రతిరోజు బంగారు పాత్రలలో ఉత్తమమైనటువంటి భోజనాదులు చేస్తున్నారు. ఓ తండ్రి, ఇంకా ఎంతోమంది రాజులు ధర్మరాజుకు ఎన్నో రకములైనటువంటి అద్భుతమైనటువంటి కానుకలను పంపించారు. ఆ ధర్మరాజుకు వచ్చినటువంటి కానుకలలో ఆడ ఏనుగులున్నాయి, గోవులు, వేలాది గోవులు, గుర్రాలు, ముప్పై వేల ఒంటెలు, ముప్పై వేల ఆడుగుర్రాలు, అవన్నీ ఆ ధర్మరాజు రాజ్యము నిండా తిరుగుతూనే ఉన్నాయి.
ఇంకా ఆ మహాయజ్ఞములో ధర్మరాజు చేసినటువంటి ఆ మహాయజ్ఞములో రాజులు ధర్మరాజు కోసమని అనేక రకములైనటువంటి రత్నములను తీసుకొచ్చి కానుకగా ఇచ్చారు. ఆ ధర్మరాజు యొక్క యజ్ఞానికి వచ్చినంత ధనము నేను ఇంతకు ముందు న క్వచిత్ మయా తాదృక్ దృష్టపూర్వో నచ శ్రుతః. ధర్మరాజుకు యజ్ఞానికి వచ్చినంత ధనము నేను ఇంతకు ముందు చూడలేదు, వినను కూడా లేదు. అపర్యంతం ధనౌఘం తం దృష్ట్వా శత్రోరహం నృప శమం నైనాభిగచ్ఛామి చింతయానో విశాంపతే. ఓ మహారాజా, ఆ శత్రువు యొక్క ధర్మరాజు యొక్క అంతులేని ఆ ధన సమూహాన్ని చూచి నేను చింతాకులుడనై సుఖంగా ఉండలేకపోతున్నాను. బ్రాహ్మణులు, పొలాలు పండించే కాపులు, గోవులను రక్షించే వైశ్యులు వందల మంది గుంపులు గుంపులుగా వారి వారి కానుకలను తీసుకొని వచ్చి ధర్మరాజుకు సమర్పిస్తూ ఉన్నారు. ఎంతమంది వస్తున్నారంటే కొంతమందిని ద్వారము దగ్గరే ఆపివేస్తున్నారు, అక్కడే నిలబడిపోయారు. ధర్మరాజుకు కానుకలను ఇవ్వటము కోసము వరుసల్లో వస్తున్నారు. బంగారుమయమైనటువంటి అందమైనటువంటి కమండలాలను తెస్తున్నారు కొంతమంది. ఇంతింత ధనము తెచ్చిన వారికి కూడా ప్రవేశము దొరకటం లేదు తండ్రి. అక్కడ ధర్మరాజు భవనములోనికి ప్రవేశం దొరకటం లేదు వారికి. దేవకాంతలు ఇంద్రుని కొరకు అమృతాన్ని నింపి ఉంచినట్టుగా సముద్రుడు వరుణుడు ఇచ్చినటువంటి కంచు పాత్రలో ధర్మరాజు కోసం మధువును నింపి కానుకగా పంపాడు అంటూ దుర్యోధనుడు తన దుఃఖాన్నంతటిని, తన ఈర్ష్యనంతటిని కూడా ధృతరాష్ట్రునికి చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.